హృదయపూర్వక నమస్కారం. మన ఇరవై ఐదో తారీఖు నాడు మీటింగ్ను ఏ రూపంగా చేసుకోవాలి? మీటింగ్ సక్సెస్ కాదని కాదు, మీరు ఐదు లక్షలకు అంచనా ఇస్తే పదకొండు లక్షలకు వస్తారు. మీటింగ్ దద్దరిస్తుంది. మీకు కూడా గ్రామాలలో అర్థమయ్యే ఉంటుంది. ఇదివరకు మీటింగ్ రమ్మంటే ఏమి ఇస్తామని అడిగింది. ఇప్పుడు మీటింగ్ రమ్మంటే రైలు ఉరికొచ్చెక్కే పరిస్థితి వచ్చిందా లేదా? రాష్ట్రం అంతా ఒక ఊపు వచ్చింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది కాపాడుకునే ప్రయత్నం మనం చేయాలి. ఆర్గనైజేషన్ పెంచుకునే ఏర్పాటు చేయాలి. ఇరవై ఐదు సంవత్సరాలు ఇది టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ స్థాపించి పదిహేను ఏళ్ళు పోరాటం చేశాడు కేసీఆర్ గారు. ఆ పోరాటంలో నేను కూడా ఉన్న తెలుగుదేశం పార్టీ తరఫున నేను కూడా ఒకటే అన్నాడు ఆ రోజు, నువ్వు తెలుగుదేశంలోనే ఉండు, కానీ నాకు దయాకర్ ఒక లెటర్ కావాలని చంద్రబాబు గారితో తెలంగాణకు అనుకూలంగా అని అడిగాడు నన్ను. నేను జేఏసీ మెంబర్నున్నా రాష్ట్ర స్థాయిలో. నేను చంద్రబాబు లెటర్ ఇయ్యనన్నాడు. చంద్రబాబుకు సపోర్ట్గా కడియం శ్రీహరి, రేవంత్ రెడ్డి వారిద్దరు. మేము ఒక పదిహేను మంది ఎమ్మెల్యేలు మేము పార్టీకి రిజైన్ చేస్తామని బెదిరిస్తే చంద్రబాబు గారు తెలంగాణకు అనుకూలంగా లెటర్ ఇచ్చారు తప్ప తెలంగాణ మీద ప్రేమకు తీయలే. ఆ లెటర్ తీసుకెళ్ళి కేసీఆర్ గారికి ఇస్తే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఉద్యమ సమయంలో నా మీద కూడా కేసులు అయినాయి, నేను కూడా ఇబ్బంది పడ్డా. ఆ ఉద్యమాన్ని రూపకల్పన చేసి